విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహం తక్షణమే సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు నంద్యాల కలెక్టరేట్ ఎదుట విద్యార్థి సంఘ నాయకులు ఆందోళన చేపట్టారు బీసీ బాలుర వసతి గృహ వార్డన్ను తక్షణమే విధుల నుంచి తొలగించి సస్పెండ్ చేయాలంటూ నూనెపల్లి ఫ్లైఓవర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు పీజీఆర్ఎస్ ప్రాంగణంలో బయటయించి ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా విద్యార్థి సంఘ నాయకులు రియాజ్ రవీంద్ర నాయకులు మాట్లాడుతూ బనగానపల్లె బీసీ బాలుడ వసతి గృహంలో చదువుతున్నటువంటి ఓ విద్యార్థి హాస్టల్ నుండి వెళ్లిపోయిన విషయాన్ని గోప్యంగా ఉంచి తల్లిదండ్రులకు ఉన్నతాధికారులకు హాస్టల్ వార్డెన్ సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించారని మండిపడ్డారు హాస్టల్ నుండి వెళ్లిపోయినటువంటి విద్యార్థి డ్రోన్ దగ్గర రోడ్డు ప్రమాదానికి గురై రెండు కాళ్లు పోగొట్టుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు బీసీ హాస్టల్ వార్డెన్ విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ విద్యార్థులకు శాపంగా మారారన్నారు వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు హాస్టల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా అదే విధంగా పోలీస్ స్టేషన్ నందు ఎటువంటి మిస్సింగ్ కేస్ కంప్లైంట్ చేయకుండా వార్డ్ అండ్ ఆ పిల్లడు హాజరైనట్టు పెట్టుకొని విద్యార్థులు తిరిగి సరుకులు దోచేస్తున్నాడు ఏదైతే ఇదే విషయం మీద ఆ అల్తాఫ్ అనే విద్యార్థి ఎక్కడో వెల్దుర్తి మండలంలో పక్కన ఉన్నటువంటి గ్రామంలో ఆక్సిడెంట్ అయ్యి పక్కన స్థానికులకు తెలిస్తే ఆ స్థానికులు అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా అదైతే ఆ వార్డు నాగేంద్ర అనే వ్యక్తి ఆ యొక్క తల్లిదండ్రులకు గాని సమాచారం ఇవ్వకుండా అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా ఈ వ్యక్తిని గురించి అయ్యా ఆ యొక్క తల్లి ఆ యొక్క ఓనట్ అల్తాఫ్ ఒక అయినట్టు అయ్యా మా పిల్లోడు బయటికి వెళ్ళిపోయినారంట నే ఏ విషయం అంటే మీ మీ పిల్లోడు ఎారికి పోయినాడు మాకేం తెలుసమ్మా వెళ్ళిపోయినాడు పారిపోయినాడు సస్య సామని మేమేం చేయాలని చెప్పి నిర్లక్ష్యతో డీళ్ళు ఆ మహిళ వృద్ధ మహిళను చూడండి కూడా ఆమె గారిని తిరుతూ మాట్లాడినాడు ఇదే విషయం మీద ఐదవ తేదీ అక్కడ ఉన్నటువంటి టౌన్ సిఐ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది స్థానికంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఏదైతే ఫిర్యాదుకు ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఇంతవరకు కేసు కట్టారో కట్టలేదో తెలియని పరిస్థితులలో ఉన్నాము ఈ రోజు ఫిర్యాదు చేసేది అక్కడ ఉన్నటువంటి ఎస్ఎట్ గారికి ఫిర్యాదు చేశాము ఇంతవరకు ఆ పిల్లోడు అదే విధంగా అల్తాఫ్ అనే విద్యార్థి ఏ విధంగా చెయ్యిరిగి ఏ విధంగా కాలిరిగి అని పందారు ఈ రోజు లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలు విద్యార్థులు కట్టేటువంటి ట్యాక్స్లు మీరు తీసుకుంటూ ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తును మీరు గాలి కదిలేసి మీ సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు ఇదే విషయం మీద అడిగితే సస్పెండ్ అయితే అవుతాము మూడు నెలలు అయితే ఆరు నెలలు అయితే నిర్లక్ష్య ధోరణిలో మాట్లాడుతున్నారు విధంగా ఇక్కడ ఉన్నటువంటి డిబిసి డబ్ల్యూఓ గారు జిల్లా వ్యాప్తంగా తనిఖీలు మరిచారు విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏ తనిఖీలు చేయకుండా ఏదో అసోసియేషన్ అని పేరు పెట్టుకుని వార్డర్స్ అసోసియేషన్ పేరు పెట్టుకుని దాన్ని ముసుకుంటపల్లె నియోజకవర్గంలోని బనగానపల్ల బీసీ బాల వసతి గృహ వార్డర్ అయినటువంటి నాగేంద్ర గారు మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలను మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల సోమవారం రోజు అక్కడ నుంచి టి అల్తాబ్ అనే అబ్బాయి ప్రకాశ్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చెప్పారో చెప్పలేదో అది మాకు తెలియని విషయము మాకు తెలిసిన విషయం ఏమిటంటే అక్కడ నుంచి వెళ్ళిపోయి ఎక్కడ వెల్దుర్తిలోని మరుసటి రోజు మంగళవారం రోజు వెలుదుర్తిలోని ఎర్ర తేడి దగ్గర రోడ్డు సమీపంలో యాక్సిడెంట్ అయ్యి అది యాక్సిడెంట్ అయి కిందని సమీపంలో యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ స్థానికులు ఉన్నటువంటి ప్రజలు అక్కడ తల్లిదండ్రులు చేరవేయడం జరిగింది అప్పుడు ఉడవట్ మంగళవారం రోజు నైట్ ఎనిమిది గంటలకి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకుని రావడం జరిగింది అప్పటికి ఆ పిల్లవాడికి కాలు చేయి రెండు విరిగి రెండు చోట్ల విరిగిపోవడం జరిగింది అంటే ఈ విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నాననేది వాటర్ గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఇలా బీసీ డీబీసీ డబ్ల్యూఓ గారికి ఎన్నో సార్లు కంప్లీట్ చేసాం అతని మీద కానీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు అతను ఒక జిల్లా అధ్యక్షుడిని పీసీ హాస్టల్ వార్డెన్స్కి ఒక జిల్లా అధ్యక్షుడని అతను చాలా అందరి వాళ్ళని చేతులు పెట్టుకొని పిల్లలను ఏ విధంగా మేము చేసినా కూడా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు కదా అనే ఉద్దేశంతో ఈ రోజు అతని ధోరణి కనిపిస్తా ఉంది కాబట్టి ఈరోజు డీబీసీ డబ్ల్యూ గారికి మేము కంప్లీట్ చేయడం జరిగింది అదే ఐదో తారీఖున మేము టౌన్ టౌన్లోని సీఏ గారికి చెప్పి సిఏ గారి దగ్గర కంప్లైంట్ ఇప్పించడం జరిగింది తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ రోజు పిల్లవాడు ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళి మేము స్టేట్మెంట్ తీసుకొని ఆ పిల్లవాడి దగ్గర నుంచి ఆ పిల్లవాడి ఆ రోజు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తా ఉన్నారు చూడండి ఆ పిల్లవానికి జరిగిన అన్యాయం గురించి ఆ పిల్లవానికి కాలు ఇక్కడ చేయి విరిగింది ఇక్కడ కాలు రెండు చోట్ల ఫ్యాక్చర్ అయింది ఈ విషయమై మేము బరంగపల్లి టౌన్ లో కేసు కట్టించి రావడం జరిగింది కానీ ఈ ఈ కేసు ఇంతవరకు ఎందుకు ఎఫ్ఐఆర్ అతని మీద చేయలేదనేది మా మా యొక్క ఆలోచన ఎందుకు ఈ విధంగా ఈ వాటర్ని సస్పెండ్ చేయకుండా ఇన్ని రోజులు ఎన్నిసార్లు ఇప్పటి కాదు దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది కంప్లైంట్లు పోయినాయి అతని మీద దశంలో కూడా అయినప్పటికీ ఏ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు కాబట్టి ఇది విద్యార్థి సంఘాలుగా ప్రజా సంఘాలుగా ఈ రోజు మేము ఆ పిల్లవాడికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని ఈ రోజు మేము తెలియజేస్తా ఉన్నాము డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల ఫేషియల్ ట్రామా అండ్ ఇంప్లాంట్ సెంటర్ కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్దతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు కాస్మోటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి మా ప్రత్యేకతలు నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం ఇంప్లాంట్స్ ద్వారా పళ్లు అమర్చుట విరిగి దవడ ఎముకలు సరిచేయుట అన్ని దంత సమస్యలకు వద్ద సరైన పరిష్కారం కలదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత బట్టతలు ఉన్న వారికి తిరిగి జుట్టు ములిపించుట జుట్టు పలుచబడిన వారికి చికిత్స జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు వివరాలకు సంప్రదించండి డాక్టర్ బి కిరణ్ ఎండిఎస్ డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల అన్నపూర్ణ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి